ఈరోజు విందుకి స్వాగతం. నేను మీ సిరి. ఈరోజు మన రెసిపీ ఉగ్గాని. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ని వేయండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేరుశెనగ గుళ్ళు ఉంటాయి కదండి, వేరుశెనగ గుళ్ళని వేసి ఎర్రగా వేపుకోండి. వేగిన వేరుశెనగ గుళ్ళను తీసి ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకును వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసి బాగా మగ్గనివ్వండి. ఉల్లిపాయ అనేది మరీ ఎక్కువగా మెత్తగా అవ్వకూడదండి, కొంచెం తింటుంటే మనకి కసకసలాడుతూ ఉండాలి. ఉల్లిపాయ తొందరగా మగ్గాలంటే కొంచెం సాల్ట్ని వేయండి. తర్వాత కొంచెం పసుపుని కూడా వేసి బాగా వేపుకోండి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు ఒక టమాటో ముక్కల్ని, చిన్నగా తరుక్కున్న టొమాటో ముక్కల్ని వేసి బాగా మగ్గనివ్వండి. టొమాటో అనేది మెత్తగా స్మాష్ అవ్వాలండి. టొమాటో వేసిన తర్వాత ఒక్కసారి మనం మూత పెట్టుకుంటే టొమాటో అనేది మెత్తగా ఉడుకుతుందన్నమాట. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయే వరకు వేపుకోండి. ముందు మనం ఏం చేయాలంటేనండి, మొరమరాలు ఉంటాయి కదా, వాటిని ఒక్కసారి వాటర్లో తడిపేసి నీటిని మొత్తాన్ని పిండి వే పిండేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆ మొరమరాల్ని టొమాటో అంతా కూడా బాగా ఉడికిన తర్వాత వేసి బాగా కలుపుకోవాలి. మరమరాలు వేసిన తర్వాత స్టవ్ అనేది ఎప్పుడూ కూడా సిమ్లోనే పెట్టుకోవాలండి, లేదంటే మొత్తం కింద అడుగు పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు ఇందాక మనం వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పుట్నాల పొడిని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ పుట్నాల పొడిలో నేను పుట్నాలు, ఉప్పు, పసుపు, కారం, జీలకర్ర, పచ్చి వెల్లుల్లి వేసి మిక్సీ పెట్టి పెట్టుకున్నానండి. ఈ పొడి వేసుకుంటే ఉగ్గానికి చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది అనమాట. ఈ పొడిని ఒక మూడు స్పూన్ల దాకా వేసి బాగా కలుపుకున్న తర్వాత కొత్తిమీరను కూడా వేసి బాగా కలుపుకుని డిష్ అవుట్ చేసుకోండి. లాస్ట్లో ఒక చెక్క నిమ్మరసాన్ని పిండానండి.
నిమ్మరసం వల్ల ఏంటంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. లాస్ట్లో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని డిష్ అవుట్ చేసేసుకోవడమే. ఈ బ్రేక్ఫాస్ట్ అనేది మనం చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. అండ్ అలానే చాలా తొందరగా డైజెస్ట్ కూడా అవుతుందన్నమాట. Please subscribe.